సో నెక్స్ట్ వన్ మనకి పేజ్ నెంబర్ 39కి వచ్చాము, వృక్షరాజ్యం అని చెప్పేసి. ఇక్కడ కూడా మనకి చాలా ఇంపార్టెంట్, అడిగితే కాన్సెప్ట్ అడుగుతారు. ఏపీ అభ్యర్థులు, స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు మనకి సిలబస్లో క్లియర్గా మెన్షన్ చేశారు కాబట్టి మనం ఇంటర్మీడియట్ బుక్స్ని డెప్త్గా అవసరం లేదు, ఓన్లీ మన కాన్సెప్ట్ వైజ్గా చదువుకుంటే సరిపోతుంది. మరి డెప్త్కి ఇస్తే మనం ఏం చేయలేము, ఎందుకంటే చాలా ఎలాబొరేట్గా ఉంటుంది, ఎక్కువ సిలబస్, మీరైనా నేనైనా చదవలేము. కాబట్టి ఈ వీడియోస్ కొన్ని ఉపయోగపడుతుందని చెప్పేసి మేకింగ్ చేస్తున్నాను. సో ఎవరికైతే వీడియో ఉపయోగం ఉంటుందో దయచేసి మీరు చూడండి. మాకు అవసరం లేదనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి, వేరే పనులు చూసుకోండి మీరు. ఓకేనండి, చాలా జాగ్రత్తగా వినండి. ఇక్కడ చూడండి, వృక్షరాజ్యంలో మనకి ఏముంటాయని చెప్పేసి అడుగుతారు. దీంట్లో మనకి శైవలాలు, బ్రయోఫైటా మొక్కలు, టెరిడోఫైటా, వివృత బీజాలు, ఆవృత బీజాలు అన్నీ ఉంటాయి. మరి పుష్పించే మొక్కలేంటి, పుష్పించని మొక్కలేంటి? పుష్పించని మొక్కలు మనం క్రిప్టోగామ్స్ అంటాము. అంటే శైవలాలు, ఆల్గే, బ్రయోఫైటా, టెరిడోఫైటా మొక్కలన్నీ కూడా క్రిప్టోగ్రామ్స్. ఇవి పుష్పించని మొక్కలు ఇవి. అదేవిధంగా మనకి ఫెనిరోగామ్, అదేవిధంగా పుష్పించే మొక్కలు లేదా స్పెర్మటోఫైట్ అంటే మనకి వివృత బీజాలు జిమ్నోస్పెర్మ్స్, అదేవిధంగా ఆవృత బీజాలు జిమ్నోస్పెర్మ్, యాంజియోస్పెర్మ్స్ అనమాట ఇవి. ఓకే, ఇప్పుడు మనకి ముందు శైవలాల గురించి. మరి శైవలాల గురించి, ఆల్గే గురించి చదివేటప్పుడు దీని యొక్క కాన్సెప్ట్ మనం తెలుసుకోవాలి. అసలు ఏంటివి? సింపుల్గా మనం చెప్పొచ్చు, నాచు మొక్కలు అని చెప్పొచ్చు సింపుల్గా. శైవలాలు అనేవి క్లోరోఫిల్ని కలిగి, పత్రహరితాన్ని కలిగి, సరళమైన థాలస్ని కలిగి. చాలామంది అడుగుతున్నారు థాలస్ అంటే ఏంటంటే, థాలస్ అంటే ఒక ప్లాంట్ అనేది for example root system, leaf, stem system అనేది అంత డెవలప్మెంట్ చెందవు. అటువంటి వాటిని మనం థాలస్ అని చెప్తాము. కాబట్టి శైవలాలు అనేవి పత్రహరితం కలిగిన క్లోరోఫిల్, సింపుల్ థాలస్ని కలిగి స్వయం పోషకంగా ఉంటే ఎక్కువ నీటిలో ఉంటాయి. ఇది దీని యొక్క క్యారెక్టర్స్. ఓకేనా. తర్వాత ఈ శైవలాల్లో చూడండి, ఏకకణయంలో ఉంటాయి కొన్ని, ఇది ఇంపార్టెంట్. సూక్ష్మమైన, ఇక్కడ చూడండి, సూక్ష్మమైన ఏకకణయుత క్లామిడోమోనస్ ఉంటాయి. ఓకే, క్లామిడోమోనస్ అనేది శైవలాలో ఒక భాగం, ఒక పార్ట్ ఇది, అంటే ఒక టైపు. ఈ క్లామిడోమోనస్ అనేది మనకి ఏకకణయుతంగా ఉంటుంది. వాల్వాక్స్ అనేది సహనివేశానికి ఎగ్జాంపుల్. ఓకే, గుంపులుగా ఉంటుంది వాల్వాక్స్. తర్వాత యూలోత్రిక్స్ అనేది మనకి తంతు సహితంగా ఉంటుంది. తర్వాత స్పైరోగైరా మీకు తెలిసింది, రిబ్బన్ షేప్లో అయితే ఉంటుంది. మరి నిల్వాహార పదార్థాలు ఏంటి? పిండి పదార్థాల రూపంలో ఉంటుంది శైవలాల్లో. ఇది ఆల్గే యొక్క క్యారెక్టర్స్ ఇవి. ఇది ఆల్గే యొక్క క్యారెక్టర్స్. ఇక్కడ మీకు కనబడుతుంది కాబట్టి మీరు ఒకసారి అన్ని లైన్ ఒకసారి చదవండి, కొంచెం మీ కాన్సెప్ట్ అయితే అర్థమవుతుంది. ఓకేనండి. నెక్స్ట్ వన్, శైవలాల గురించి. ఇంకా శైవలాల గురించి మనకి చూసుకుంటే ఒక్క నిమిషము, పేజ్ నెంబర్ 40కి వచ్చాం మనం. పేజ్ నెంబర్ 40లో ఇదంతా మనకి మీరు ఒకసారి చదువుకోండి. ఓకే, తర్వాత ఇక్కడ మనకి కొంచెం ఇంపార్టెంట్ అయితే ఉంది చూడండి ఒకసారి. పోర్ఫైరా అంటే శైవలాల్లో పోర్ఫైరా, అదేవిధంగా లామినేరియా, సర్గాసం, ఇవన్నీ కూడా డిఫరెంట్ కైండ్ ఆఫ్ జాతులు అన్నమాట. ఫోర్ఫైరా, లామినేరియా, సర్గాసం వంటి 70 సముద్ర శైవలాల జాతులను ఆహారంగా ఉపయోగపడుతున్నాయి ఇవి. ఫోర్ఫైరా, లామినేరియా, సర్గాసం లాంటి సముద్ర శైవల జాతులు ఆహారంగా ఉపయోగించబడుతున్నాయి. కాబట్టి ఆహారంగా ఉపయోగపడేటువంటి శైవలాల జాతులకు ఎగ్జాంపుల్ ఏంటంటే ఫోర్ఫైరా, లామినేరియా, సర్గాసం. తర్వాత మనకి గోధుమ వర్ణ, అదేవిధంగా ఎరుపు వర్ణము, అంటే మనకి ఫియోఫైసి, రోడోఫైసి శైవలాల టైప్స్ ఉన్నాయి, తర్వాత చెప్తాను మీకు. మనకి గోధుమ వర్ణ శైవలాలు అని చెప్పేసి ఎరుపు రంగు శైవలాలు అని చెప్పడం జరుగుతుంది. అయితే గోధుమ వర్ణము, ఎరుపు వర్ణ సముద్ర శైవలాలు నీటిని పట్టి ఉంచే హైడ్రోకొల్లాయిడ్లను అధికంగా ఉత్పత్తి చేస్తున్నాయి. నీటిని పట్టి ఉంచేటువంటి హైడ్రోకొల్లాయిడ్ల తయారీలో ఉపయోగపడేటువంటి శైవలాలు ఏంటంటే మనకి గోధుమ వర్ణ శైవలాలు పియోఫైసి క్లాస్ అది తరగతి, ఎరుపు వర్ణ శైవలాలు రోడోఫైసి. ఓకే, తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి ఆల్జిన్ ఉంది. ఆల్జిన్ అంటే గోధుమ వర్ణ శైవలం, ఇది ఫియోఫైసి. తర్వాత కర్రాజిన్ ఎరుపు వర్ణ శైవలము, వాణిజ్యపరంగా వాడుతున్నారు, గుర్తుపెట్టుకోండి. అయితే మనకి ఈ గోధుమ వర్ణ శైవలాలు అనేటువంటి ఆల్జిన్ను, ఎరుపు వర్ణ సముద్ర శైవలాలు అనేటువంటి ఈ కర్రాజిన్ని, ఈ రెండింటిని హైడ్రోకొల్లాయిడ్ల తయారీలో ఉపయోగిస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. తర్వాత చాలా ఇంపార్టెంట్ జెలిడియము, గ్రాసిలేరియా, ఈ రెండు కూడా మనకి రోడోఫైసి చెందింది. జెలిడియము, గ్రాసిలేరియా వంటి ఇవి శైవల జాతుల్ని, రోడోఫైసి జాతుల్ని జున్నుగడ్డి అగార్ ఒకటైనటువంటి జున్నుగడ్డి సూక్ష్మం పెంచడానికి. అయితే ఇక్కడ చూడండి ఒక్క నిమిషం అండి. జెలీడియము, గ్రాసిలేరియా అనేది రోడోఫైసి చెందినటువంటి శైవలాలు. ఈ శైవలాల నుంచి మనకి ఏం తయారు చేస్తారంటే జున్నుగడ్డి అనేది అగార్ తయారు చేస్తున్నారు. ఈ జున్నుగడ్డి అనేది అనేక పోషకాలు కలిగినటువంటి ఒక పోషక వర్ధక యానకం ఇది. దీంట్లో సూక్ష్మజీవులు పెంచుతారు, అదేవిధంగా ఐస్ క్రీమ్లు, జెల్లీల తయారీలో ఉపయోగపడుతుంది అగార్. అగార్ అని చెప్తాం, జున్నుగడ్డి అని చెప్పడం జరుగుతుంది. ఏ తరగతి శైవలం నుంచి వస్తుందంటే మనకి జెలీడియము, గ్రాసిలేరియా ఈ రెండు కూడా రోడోఫైసి తరగతికి చెందినటువంటి శైవలాలు అనమాట. దీని నుంచి జున్నుగడ్డి తయారు చేస్తున్నారు. అదేవిధంగా లామినేరియా అనేది ఫియోఫైసి తరగతి చెందినటువంటి శైవలాలు. ఈ లామినేరియా వంటి కెల్ఫ్ నుంచి సముద్రపు కలుపు మొక్కలు అంటాం కదా ఫియోఫైసిని, అయోడిన్ సేకరిస్తున్నారు. అంటే అయోడిన్ ఎక్కడి నుంచి వస్తుందంటే మనకి లామినేరియా అనేటువంటి ఫియోఫైసి తరగతి చెందినటువంటి శైవలాల నుంచి ఉత్పత్తి అవుతుంది. అదేవిధంగా మీకు క్లోరెల్లా, స్పైరులినా ఈ రెండింటిని, ఇవి రెండు కూడా ఏకకణ శైవలాలు. ఇవి రెండింటిని కూడా మనకి అంతరిక్ష యాత్రికులు ఆహారంగా ఉపయోగిస్తున్నారు. సో ఇక్కడ మీకు బ్రీఫ్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ చూడండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఈ పిక్చర్స్ నుంచి ఏమన్నా ఎగ్జామ్ మనకి బిట్ రావచ్చు. శైవలాల ఎగ్జాంపుల్ చూడండి. శైవలాల మనకి ఆకుపచ్చ శైవలాలు ఉంటాయి. దీంట్లో ఎగ్జాంపుల్ ఏంటి? వాల్వాక్స్ ఒకటి, క్లామిడోమోనాస్, కారా. గోధుమ వర్ణ శైవలాలు అంటే ఫియోఫైసి, లామినేరియా, ఫ్యూకస్, డిక్టియోటా ఎగ్జాంపుల్. ఎరుపు వర్ణ శైవలము ఫోర్ఫైరా, ఫాలిసైఫోనియా. జస్ట్ ఇది గుర్తుపెట్టుకోండి. గ్రీన్ ఆల్గేలో Volvox, Chara, Chlamydomonas, Phaeophyceae and Rhodophyceae. Laminaria Phaeophyceae, ఇది ఫియోఫైసి అంటాము గోధుమ వర్ణ శైవలాన్ని, ఫ్యూకస్, డిక్టియోటా. ఎరుపు వర్ణ శైవలము ఫోర్ఫైరా, ఫాలిసైఫోనియా. ఇవి గుర్తుపెట్టుకోండి. ఇది పేజ్ నెంబర్ 41. మనకి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ బాటనీలో page number 41. Okay, next one. ఇదిగా ఇంకా మనకి వీటి గురించి మనకి ఒకసారి ఫియోఫైసి కదా రెండోది. అయితే మనకి ఒకసారి ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మరి ఈ శైవలాల్ని మనం మూడు తరగతులుగా మనం క్లాసిఫై చేస్తాం, 3 క్లాసెస్గా, క్లోరోఫైసి, ఫియోఫైసి, రోడోఫైసి. సో ఆకుపచ్చ శైవలాలన్నింటినీ కూడా మనం క్లోరోఫైసి అని చెప్పడం జరుగుతుంది. సో ఇది ఒక కాన్సెప్ట్. రెండు వచ్చేసి మనకి ఫియోఫైసి. ఫియోఫైసి అంటే మనకి గోధుమ వర్ణ శైవలు అన్నీ కూడా మనకి ఫియోఫైసిలో ఉంటాయి. ఇవన్నీ కూడా ఎక్కువ సముద్రాల్లో ఉంటాయి, ఎక్కువ సముద్రాల్లో ఉంటుంది. ఓకే, తర్వాత రోడోఫైసిలో మనకి చూడండి, రోడోఫైసి శైవలు ఎందుకంటామంటే ఆర్ ఫైకో ఎరిత్రిన్ అనేటువంటి ఎరుపు వర్ణ ద్రవ్యం ఎక్కువ ఉండటం వల్ల వీటిని ఎరుపు రంగు శైవలాలని చెప్తాం. అయితే వీటి మొత్తానికి ఒక టేబుల్ ఉంది, కాన్సెప్ట్ టేబుల్ ఉంది, ఒకసారి చూడండి. ఒక్క నిమిషం. ఈ మొత్తానికి సంబంధించినటువంటి కాన్సెప్ట్ టేబుల్ అయితే ఒకటి ఉంది, పేజ్ నెంబర్ 43లో ఉంది. సో మీకు లెటర్స్ కనిపిస్తున్నాయి అనుకుంటాను. ఓకే, పేజ్ నెంబర్ 43లో శైవలాల విభాగాలు, వాటి ముఖ్య లక్షణం మొత్తం ఇచ్చాడు. సో దీని నుంచి బిట్ అయితే ఫ్రేమ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాంటి టేబుల్ మీరు ఎక్కడున్నా సరే దయచేసి వదిలిపెట్టొద్దు. క్లోరోఫ్లైసి ఆల్గేలో మనకి class Chlorophyceae, class Phaeophyceae, Rhodophyceae. So general name ఏంటి? గ్రీన్ ఆల్గే, లైక్ గోధుమ వర్ణ శైవలము, ఎరుపు రంగు శైవలము. వీటిలో ఉన్నటువంటి పిగ్మెంట్స్ ఏంటి? Chlorophyll AB Chlorophyceae, chlorophyll AC and fucoxanthin Phaeophyceae, chlorophyll AD phycoerythrin, గుర్తుపెట్టుకోండి. సో నిల్వాహార పదార్థాలు ఏంటి? దీంట్లో స్టార్చ్ పిండి పదార్థము, దీంట్లో mannitol and laminar and floridean starch. కణకవచం దీంట్లో సెల్యులోజ్ పెక్టిన్తో మేడపై ఉంటుంది, cellulose and algin and cellulose pectin polysulphate esters రోడోఫైసిలో. So కషాబాల సంఖ్య అవసరం లేదు, ఆవాసం అవసరం లేదు. ఇంతవరకు మీరు చూసుకోండి. ఇది ఒక టేబుల్ ఇంపార్టెంట్. ఇది క్లోరోఫైసి గురించి. అంటే మనకి శైవలాల్లో మన ప్లాంట్లో శైవలాలు అనేవి ఒక పార్ట్ కాబట్టి మనం ఆల్గే గురించి చూసాము. తర్వాత మనకి బ్రయోఫైటా.
చాలా కాన్సెప్ట్తో ఉన్నటువంటి బిట్స్ ఇవి, చాలా ఇంపార్టెంట్. ఇదిగోండి ఈ పేరా ముందు పేరా చదువుకుంటే బ్రయోఫైటా కాన్సెప్ట్ మనకు అర్థమవుతుంది. ఓకేనండి. ఇప్పుడు చూడండి, బ్రయోఫైట్స్. బ్రయోఫైట్స్ అంటే ఏంటి? కొండల్లోని తేమ ఉన్న నీడ ప్రాంతాల్లో ఎక్కువ పెరిగే లివర్వర్ట్స్, హార్న్వర్ట్స్, మాస్ మొక్కలు బ్రయోఫైట్ చెందేవి. అంటే బ్రయోఫైట్ అని ఏమంటాము? లివర్వర్ట్స్ బ్రయోఫైట్ అవే, హార్న్వర్ట్స్ అనేవి బ్రయోఫైట్ చెందిందే, మాస్ మొక్కలు అనేవి బ్రయోఫైటాకు చెందింది ఉంటాయి. అయితే బ్రయోఫైటా క్యారెక్టర్ ఏంటంటే బ్రయోఫైట్లు అనేవి ఆర్కిగోనియంను కలిగిన పిండోత్పత్తి జరిపే నాళిక కణజాల రహిత పుష్పించని మొక్కలు. ఇది గుర్తుపెట్టుకోవాలి. బ్రయోఫైట్లు అనేవి ఆర్కిగోనియంను కలిగినటువంటి పిండోత్పత్తి జరిపే వాస్కులర్ టిష్యూ అని చెప్తాం కదా, నాళిక కణజాలం. ఈ నాళిక కణజాలం రహిత మొక్కలు అంటే జైలం ఫ్లోయం, దారువు పోషక కణజాలం లేని పుష్పించని మొక్కలు బ్రయోఫైటా, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ బ్రయోఫైటాని ఏమంటాం మనం? వృక్షరాజ్యపు ఉభయచరాలు అని చెప్తాం. ఎందుకంటామంటే ఈ మొక్కలు తేమగల ప్రదేశాల్లో పెరగటం వల్ల లైంగిక ప్రత్యుత్పత్తికి నీటి మీద ఆధారపడతాయి. అందువల్ల వీటిని వృక్షరాజ్యపు ఉభయచరాలు అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇవి సాధారణంగా చిత్తడి నేలలోను తేమ నీడ ఉన్నటువంటి ప్రదేశాల్లో ఉన్నటువంటి ఆదిమమైనటువంటి నేల మొక్కలు. ఇది బ్రయోఫైటా యొక్క క్యారెక్టర్స్. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా. ఈ పేజీ చదవండి. ఓకేనండి. పేజ్ నెంబర్ 43 అయిపోయింది. నెక్స్ట్ తర్వాత దీంట్లోనే ఈ బ్రయోఫైటాలోనే కొన్ని ఎకనామికల్ ఇంపార్టెంట్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. పేజ్ నెంబర్ 45లో చూడండి. దీంట్లో స్పాగ్నమ్ అనేటి ఒక స్పీసీస్ ఉంది బ్రయోఫైటాలో. స్పాగ్నమ్ అనే మాస్ జాతులు ఎంతో కాలం నుంచి ఇంధనంగా వాడబడుతున్నటువంటి పిట్ని ఇస్తాయన్నమాట. మనం ఇంధనంగా వాడేటువంటి పిట్ని ఇచ్చేటువంటి మొక్క ఏంటంటే బ్రయోఫైట్ మొక్క స్పాగ్నమ్ అని చెప్పొచ్చు. ఓకే, తర్వాత మాస్ మొక్కలు లైకెన్తో కలిసి బండరాళ్లపై సహానివేశానికి తోడ్పడే మొట్టమొదటి జీవులు. ఈ బ్రయోఫైటాలో మూడో రకం ఏంటి? మాస్ మొక్కలు. ఇవి దేంతో కలిసి ఉంటాయి? బండరాలపైన లైకెన్తో కలిసి సహనివేశానికి, అంటే ఆ మాస్ మొక్కలు లైకెన్ కలిసి జీవించడం జరుగుతుంది. అలాంటి మొట్టమొదటి మొక్కలు ఏంటంటే మనకి బ్రయోఫైటా మొక్కలు. సో దీంట్లో బ్రయోఫైటాల మొక్కలు మనకి మళ్ళీ 3 క్లాసెస్ ఉంటాయి. డివిజన్ బ్రయోఫైటాలో మనకి 3 క్లాసెస్ ఉంటాయి. దాంట్లో ఫస్ట్ వన్ హెపాటికాప్సిడ్ అని లివర్ వర్డ్స్ అని చెప్తాము, యాంథోసిరేటాప్సిడ్ అని హార్న్వర్డ్స్ అని, బ్రయాప్సిడ్ అని మాస్ మొక్కలు అని చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ బ్రయోఫైట్లో మనకి 3 క్లాసెస్ ఉంటాయి. ఒకటి హిపాటికాప్సిడా, యాంథోసిరేటాప్సిడా, బ్రయాప్సిడా అని గుర్తుపెట్టుకోండి. ఓకే, తర్వాత మనకి అది బ్రయోఫైటా గురించి. తర్వాత టెరిడోఫైటా గురించి కాన్సెప్ట్లు నేను ఓన్లీ కాన్సెప్ట్ చెప్తున్నాను, టెక్స్ట్ బుక్ మీకు కనబడుతుంది కాబట్టి మీరు మొత్తాన్ని చదవడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? టెరిడోఫైట్స్. సో టెరిడోఫైట్స్ని మనం ఏమంటాము? క్లబ్ మాస్లు అని చెప్పడం జరుగుతుంది, హార్స్ టైల్స్ అని చెప్పడం జరుగుతుంది, ఫెర్న్లు అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి క్లబ్ మాసెస్, హార్స్ టైల్స్, ఫెర్న్లు మొదలైనవి టెరిడోఫైట్కి చెందినటువంటి మొక్కలు, ఇవి గుర్తుపెట్టుకోండి. అయితే టెరిడోఫైటాలో మరొక పేరు క్లబ్ మాసు, హార్స్ టైల్స్, ఫెర్న్లు, ఈ మూడు దీనికి చెందుతాయి టెరిడోఫైటాకి. మరి టెరిడోఫైటా మొక్కలు ఎందుకు వాడతాము? ఔషధాల కోసం వాడతాము, మృతిగా బంధకాలుగాను మనం ఉపయోగించడం జరుగుతుంది. ఓకే, తర్వాత పరిణామక్రమం పరంగా గుర్తుపెట్టుకోండి, ఇవి నాళికా కణజాలాలను కలిగినటువంటి నేల మీద నివసించే మొక్కలు మొట్టమొదటివి. పరిణామక్రమం పరంగా నాళిక vascular tissue, xylem and phloem, నాళిక కణజాలాన్ని కలిగిన బ్రయోఫైటా అయితే బ్రయోఫైటా మొక్కలో నాళిక కణజాలం ఉండదు, కానీ పరిణామక్రమం పరంగా ఇవి నాళికా కణజాలను కలిగిన నేల మీద నివసించే మొట్టమొదటి మొక్కలు ఏంటంటే టెరిడోఫైటా మొక్కలు అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ వన్. తర్వాత మనకి ఈ టెరిడోఫైటాలో మనకి 4 క్లాసెస్ ఉంటాయి. అవి సిలోప్సిడా, లైకాప్సిడా. సిలోప్సిడాలో మనకి సైలోటోమ్ వస్తుంది, లైకాప్సిడాలో ప్లాంట్స్ వచ్చేసి లైకోపోడియం సెలాజన్లో వస్తుంది, తర్వాత స్పీనాప్సిడాలో ఈక్విజిటం వస్తుంది, టెరాప్సిడాలో మనకి డ్రయాప్టెరిస్, అదేవిధంగా టెరిస్ ఎడియంటమ్ అన్ని కూడా అన్నీ ఉంటాయి. వీటిని మనం సాధారణంగా ఫెర్న్ అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఫెర్న్ మొక్కలు ఏంటంటే మనకి టెరిడోఫైటా మొక్కలని గుర్తుపెట్టుకోండి. తర్వాత వివృత బీజాలు అనేవి చూడండి. సో వివృత బీజాలు జిమ్నోస్పెర్మ్స్ యొక్క క్యారెక్టర్స్ ఏంటంటే ఫలదీకరణానికి ముందు తర్వాత కూడా అండాశయ గోడలతో ఆవరించబడకుండా నగ్నంగా ఉండేటువంటి అండాలను మొక్కలు, అంటే మనకి విత్తనాల చుట్టూ మనకి సీడ్ కోట్ అనేది ఉండదు. ఇది దీని యొక్క క్యారెక్టరు వివృత బీజాలు. ఓకే, అయితే ఇక్కడ వివృత బీజ మొక్కల్లో ఒకటైనటువంటి సెక్వోయియా గుర్తుపెట్టుకోండి. సెక్వోయియా అనేటువంటి అతిపెద్ద రోజ్ వుడ్ ప్లాంట్ ఇది. సెక్వోయియా అతి పొడవైన వృక్షాల్లో ఒకటి. వివృత బీజాలు ఉన్నటువంటి సెక్వోయియా అనేది అతి పొడవైన వృక్షాల్లో ఒకటని గుర్తుపెట్టుకోండి. అయితే వివృత బీజాలు అనేవి కొన్ని మొక్క అది లైక్ చూడండి ఒకసారి, కొన్ని ఇక్కడ గింకో అనేది ఒక వివృత బీజము. ఇది బ్రతికి ఉన్నటువంటి శిలాజంగా పరిగణిస్తాము. ఓకే, బ్రతికి ఉన్నటువంటి ఫాజిల్గా పరిగణిస్తాము గింకో. తర్వాత వీటి రూట్స్ అనేవి తల్లి వేరు వ్యవస్థను కలిగి ఉంటాయని చెప్పుకున్నాము. అయితే ఇక్కడ చూడండి, కొన్ని జాతుల్లోని వేళ్లలో ఈ వివృత బీజాల్లో కొన్ని శిలీంద్ర మూలాలు ఉంటాయి.
ఫైనస్ అనేటువంటి మొక్కలో వివృత బీజంలో వీటి యొక్క వేలలో కొన్ని శిలీంద్ర మూలాలు అనేవి ఉంటాయి, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత మరికొన్ని జాతులు అంటే సైకస్. సైకస్ అనేది కూడా వివృత బీజమే కదా. సైకస్ అనేది మనకి దీంట్లో ఈ సైకస్ ప్లాంట్ లో మనకి నత్రజని స్థాపించేటువంటి సైనోబ్యాక్టీరియా అనేటువంటి నాస్టాక్ అన్బిమాన్ అనేవి సహజీవనం చేస్తూ ఉంటాయి. నాస్టాక్ అనబినా అనేటువంటి బ్లూ గ్రీన్ ఆల్గే అనేది ఈ సైకస్ మొక్కతో సహజీవనం అనేది చేస్తుంది. ఇది వివృత బీజం యొక్క క్యారెక్టర్స్. ఇది పేజ్ నెంబర్ 48. నెక్స్ట్ పేజ్ నెంబర్ 49లో ఏమీ లేదు, ఒకసారి చూడండి. తర్వాత మనకి వివృత బీజాల్లోనే మనకి ఏమున్నాయి? వివృత బీజాల్లో మనకి 3 క్లాసెస్ ఉన్నాయి. మళ్ళీ సైకోడాప్సిడాల్ అంటే మనకి సైకస్ ప్లాంట్ గురించి చదువుతాము, కొనిఫెరాప్సిడాలో మనకి ఫైనస్ గురించి చదువుతాము, నీటాప్సిడాలో మనం నీటం గురించి చదవటం జరుగుతుంది. తర్వాత ఆవృత బీజాలు యాంజియోస్పెర్మ్స్ అంటే పుష్పించే మొక్కలన్నీ మీకు తెలిసిందే కదా. అయితే దీంట్లో మనకి దీని యొక్క క్యారెక్టర్ ఏంటి ఒకసారి చూడండి. నగ్న అండాలు గల వివృత బీజాలు కాకుండా ఆవృత బీజాలను సాధారణంగా పుష్పించే మొక్కలని చెప్పడం జరుగుతుంది. పుష్పించే మొక్కలు అయితే ఆవృత బీజాలు అనేవి యాంజియోస్పెర్మ్స్ అనేవి పిండాన్ని ఏర్పరిచే స్త్రీ బీజాశయం లేదా ఆర్కిగోనియం లేని, గుర్తుపెట్టుకోవాలి. యాంజియోస్పెర్మ్స్ అంటే పిండాన్ని ఏర్పరిచే స్త్రీ బీజాశయం లేదా ఆర్కిగోనియం లేని నాళికా కణజాలయుతమైన అంటే దారు పోషక కణజాలం ఉంటుంది, ఫలాలను కలిగి ఉండే పుష్పించే మొక్కలు ఆవృత బీజాలని గుర్తుపెట్టుకోండి. ఓకే, తర్వాత మనకి ఆవృత బీజాల్లో మనకి ఆల్రెడీ చెప్పడం జరిగింది అంతకుముందు వీడియోలో, ద్విఫలదీకరణం చెప్పడం జరుగుతుంది. ద్విఫలదీకరణం అంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చెప్తున్నాను చూడండి. ద్విఫలదీకరణం అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది యాక్చువల్గా ఇది పిండకోశము, ఇవి ఓవిల్స్ లో ఉన్నటువంటి ఎంబ్రియోసాక్ పిండకోశము. దీంట్లో మధ్యలో పోలార్ న్యూక్లియం ఉంటుంది, అంటే ద్వితీయ కేంద్రకం ఉంటుంది, 2 కేంద్రకాలు. ఇవి కింద మనకి ఎగ్ అంటే స్త్రీబీజ పరికరము, దాని చుట్టూ మనకి సహాయ కణాలు అనేవి ఉంటాయి, పైన ప్రతిపాదక కణాలు ఉంటాయి. అంటే మనకి 1 2 3 4 5 6 అంటే 7 సెల్స్ ఉంటాయి. 8 న్యూక్లియస్ స్టేజ్ లో మనకి ఎంబ్రియో శాక్ ఉంటుంది. 7 కణాలు 8 కేంద్రకాల స్టేజ్, 7 సెల్ 8 న్యూక్లియస్. ఇక్కడ మనకి ఈ యాక్చువల్గా ఫెర్టిలైజేషన్ ఫలదీకరణం జరిగేటప్పుడు మనకి సాధారణంగా ఫర్ ఎగ్జాంపుల్ ఇది పోలింగ్ గ్రెయిన్ అనుకోండి. పోలింగ్ గ్రెయిన్ అంటే పరాగ రేణువులో మనకి 2 కేంద్రకాలు ఉంటాయి. పరాగ రేణు నుంచి మనకి పోలెన్ ట్యూబ్ అనేది ఫామ్ అవుతుంది. ఇది మనకి యాంజియోస్పెర్మ్ ఫలదీకరణలో వస్తుంది అనమాట. పోలెన్ గ్రెయిన్లో ఉన్నటువంటి ఒక న్యూక్లియస్ ఏం చేస్తుంది, వచ్చి ఇలాగా ఎంబ్రియో శాక్ వెళ్ళిపోయి ఎగ్ స్త్రీబీజ పరికరంతో సంయోగం చెందుతుంది. ఇది హ్యాప్లాయిడ్ కండిషను. స్త్రీబీజం ఎగ్ అనేది హ్యాప్లాయిడ్ కండిషన్ కాబట్టి మనకి జైగోట్ ఫామ్ అవుతుంది మొదటిసారిగా. అంటే పరాగరేణులో ఉన్నటువంటి ఒక కేంద్రకం అనేది ఎంబ్రియో శాక్లో ఉన్నటువంటి స్త్రీబీజంతో ఎగ్తో సంయోగం చెందితే మరి జైగోట్ ఫామ్ అయింది. ఇది ఒక ఫెర్టిలైజేషన్, ఇది ఒక ఫలదీకరణ. రెండోది ఏంటి చూడండి ఒకసారి. రెండోది ఏంటంటే సెకండ్ న్యూక్లియస్ అంటే పరాగరేణులో ఉన్నటువంటి రెండవ కేంద్రకం ఏం చేస్తుందంటే ఎంబ్రియో శాక్లో ఉన్నటువంటి మిడిల్లో ఉన్నటువంటి, ఇక్కడ చూడండి, మిడిల్లో ఉన్నటువంటి ద్వితీయ కేంద్రకంతో, ఇక్కడ రెండు కేంద్రకాలు ఉంటాయి దీంట్లో ఆల్రెడీ, అంటే ఇది డిప్లాయిడ్ కండిషన్. పోలెన్ గ్రెయిన్లో ఉన్నటువంటి సెకండ్ న్యూక్లియస్ ఏం చేస్తుందంటే ఎంబ్రియో శాక్లో ఉన్నటువంటి ద్వితీయ కేంద్రకంతో, ఇది 2X కండిషన్లో ఉంటుంది, డిప్లాయిడ్ ద్వయస్థితికము, దీంతో సంయోగం చెంది మనకి యాక్చువల్గా ఏం ఫామ్ చేస్తుందంటే మనకి ఇక్కడ లైక్ దీన్ని మనం PEN అని చెప్పొచ్చు. అంటే ప్రైమరీ ఎండోస్పెర్మ్ న్యూక్లియస్, ప్రాథమిక అంకురిచిత కేంద్రకాన్ని ఏర్పరుస్తుంది. అంటే రెండు సార్లు, అంటే ప్రైమరీ ఎండోస్పెర్మ్ న్యూక్లియస్ అనేది ట్రిప్లాయిడ్ కండిషన్లో ఉంటుంది, జైగోట్ అనేది డిప్లాయిడ్ కండిషన్లో ఉంటుంది. జైగోట్ ఏంటి? పరాగరేణులో ఒక కేంద్రకం అనేది స్త్రీ బీజంతో కలుస్తుంది. ఇది హ్యాప్లాయిడ్, ఇది హ్యాప్లాయిడ్ కాబట్టి ద్వయస్థితికము జైగోటు. హ్యాప్లాయిడ్ ఏమో రెండో న్యూక్లియస్ పరాగరేణులోది, బట్ ఎంబ్రియో శాక్లో ఉన్నటువంటి పోలార్ న్యూక్లియస్ ద్వితీయ కేంద్రకం అనేది ఏ కండిషన్ అది? Diploid condition. ఈ డిప్లాయిడ్ ద్వయస్థితికము, ఇది ఏకస్థితికం, మొత్తం ఎలా ఫామ్ అవుతుంది? 3X కండిషన్లో ఫామ్ అవుతుంది. ఓకేనా? 3X. కాబట్టి ప్రైమరీ ఎండోస్పెర్మ్ న్యూక్లియస్ ఇది జైగోట్. ఇది రెండు సార్లు ఫలదీకరణం జరుగుతుంది కాబట్టి ద్విఫలదీకరణం అని చెప్తాము. మొదటగా మనకి జైగోట్ ద్వయస్థితికం ఏర్పడింది. తర్వాత మనకి ప్రాథమిక అంకురిచిత కేంద్రకం అనేది ట్రిప్లాయిడ్ కండిషన్లో ఉంటుందన్నమాట. ఈ రెండు సార్లు జరుగుతుంది కాబట్టి ద్విఫలదీకరణం అని చెప్తాము. ఇది ఆవృత బీజాల యొక్క ప్రత్యేకమైనటువంటి లక్షణం, గుర్తుపెట్టుకోండి. మీరు కావాలంటే ఈ ఒకసారి చదువుకోండి ఇది. ఓకేనా? తర్వాత మనకి జీవిత చక్రాలు అనేవి చాలా ఇంపార్టెంట్. మొత్తానికి మన అవసరం లేదు. ఏకస్థితిక జీవిత చక్రము దేంట్లో ఉంటుందో అడుగుతారు. ఏకస్థితిక జీవిత చక్రం అంటే వాల్వాక్స్, స్పైరోగైరా, క్లామిడోమోనాస్ జాతులు. ఓకే, నెక్స్ట్ ఇది ఒక ఏకస్థితిక life cycle, haplontic life cycle అనేది ఒకటి ఏకస్థితిగా జీవిత చక్రం. రెండోది ద్వయస్థితిక జీవిత చక్రము. మేము చదువుకోండి, దీంట్లో సంయోగ బీజ దశలు, సిద్ధబీజ దశలు ఉంటాయి. అవి ఎలా ఉంటాయో ఒకసారి మీరు చూడండి ఒకసారి. ఓకేనా? తర్వాత ద్వయస్థితిక జీవిత చక్రం దేంట్లో ఉంటుంది? దేంట్లో ఉంటుందంటే ఇక్కడ చూడండి, ద్వయస్థితిక జీవిచక్రం ఒకటి, అదేవిధంగా ద్వయ ఏకస్థితికం ఒకటి. అయితే టెరిడోఫైటా మొక్కలు విత్తనాలను కలిగినటువంటి మొక్కలు, టెరిడోఫైటా మొక్కలు విత్తనాలను కలిగిన మొక్కలన్నింటిలో కూడా ద్వయ ఏకస్థితికము, ద్వయ స్థితికము ఉంటుంది. ద్వయస్థితిక జీవి చక్రము, ద్వయ ఏకస్థితిక జీవి చక్రము దేంట్లో ఉంటుంది? టెరిడోఫైటా మొక్కలు విత్తనాలు కలిగినటువంటి మొక్కల్లో గుర్తుపెట్టుకోండి. అంటే విత్తనాలు కలిగిన మొక్కలు మనకి ఆవృత బీజాలు. ఓకే కదా. నెక్స్ట్ వన్, బ్రయోఫైటా మొక్కలో ఏముంటుంది? బ్రయోఫైటా మొక్కలో మనకి జీవిత చక్రం అనేది ఏకద్వయ స్థితికము. ఇదేమో ద్వయ ఏకస్థితికము, ఇది ఏకద్వయ స్థితికము, గుర్తుపెట్టుకోండి బ్రయోఫైటా మొక్కలు. తర్వాత మనకి శైవలలో చాలా వరకు ఏకస్థితిగా ఉంటాయి. అయితే ఎక్టోకార్పస్, కెల్ఫ్ ఇవి లామినేరియా, ఎక్టోకార్పస్, లామినేరియా వంటి కొన్ని ఏకద్వయస్థితంగా ఉంటాయి. తర్వాత ఫ్యూకస్ లో మనకి ద్వయస్థితంగాను, ఫాలిసైఫిన జాతులు అనేవి ద్విద్వయస్థితంగాను ఉండటం అనేది చాలా ఆసక్తికర విషయం అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో మీరేం చేస్తారంటే ఇది మీరు మొత్తం చదువుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. మొక్కల జీవిత చక్రాలు ఏకాంత దశలో. సో ఇక్కడ నేను ఇక్కడ పేజ్ నెంబర్ 51లో ఇది వీడియో పాస్ చేసుకొని ఒకసారి ఇది చదవండి దయచేసి, ఓకేనా. ఇది చదివితే దీంట్లో కొన్ని లైఫ్ సైకిల్స్ అనేవి ఉంటాయి. ఈ లైఫ్ సైకిల్ మీద కూడా మనకి బిట్ ఫ్రేమ్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఏ తరగతుల్లో ఏ ప్లాంట్లో ఏ లైఫ్ సైకిల్ ఉందని చెప్పేసి, ఓకేనా, ఒకసారి చూడండి. ఓకేనా. సో ఇది పేజ్ నెంబర్ 52 వరకు మనం రావటం జరిగింది. సో మిగతా కంటిన్యూ చేస్తాను, ఓకేనండి.